అసలు తాలిబన్లతో భారతదేశం ఎందుకు మాట్లాడుతోంది? వాళ్ళు మానవ హక్కులను కాలరాసే ఉగ్రవాదులు కదా? ఈ ప్రశ్న చాలా మంది మదిలో మెదులుతూ ఉంటుంది. వాళ్ళు చెడ్డవాళ్లు, వాళ్లతో మనం మాట్లాడకూడదు అనిపిస్తుంది. కానీ ఒక్క నిమిషం ఆగండి. అంతర్జాతీయ రాజకీయాలు మనం అనుకున్నంత నీతిగా, నిజాయితీగా నడవవు. ఇది దేవతలు, సత్పురుషులు నడిపే ప్రపంచం కాదు. ఇక్కడ డబుల్ స్టాండర్డ్స్, అణ్వాయుధాలు ఉన్న దేశాలే రాజ్యమేలుతాయి. భారతదేశం తాలిబాన్లతో మాట్లాడటం ఇదే మొదటిసారి కాదు. పంతొమ్మిది వందల తొంభైలలో తాలిబాన్లు మొదటిసారి ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్లు పాకిస్తాన్ చేతిలో కీలుబొమ్మ అని భారత్ వాళ్లను నమ్మలేదు. కానీ కాలక్రమేణా మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఒక నిజాన్ని గ్రహించాయి. తాలిబాన్ అనేది ఒకే గ్రూప్ కాదు, అందులో చాలా వర్గాలున్నాయి. కొన్ని వర్గాలకు పాకిస్తాన్ అంటే అస్సలు పడదు. కొన్ని వర్గాలకు కేవలం డబ్బు, అధికారం మాత్రమే కావాలి. అప్పుడే భారతదేశం వాళ్లతో నెమ్మదిగా సంబంధాలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. మరీ దగ్గరగా కాదు, అలా అని మరీ దూరంగా కాదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో సీన్ పూర్తిగా మారింది. ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్లో మన రాయబార కార్యాలయాన్ని తిరిగి తెరుస్తామని భారత్ ప్రకటించింది. ఈ ప్రకటనతో పాకిస్తాన్కు పిచ్చెక్కినంత పనైంది. ఎందుకంటే ఒకటి, తాలిబన్లు వాళ్ల కీలుబొమ్మ కాదు, పాకిస్తాన్ మాట వినడం లేదు. రెండు, సరిహద్దు గొడవలు. ఆఫ్ఘాన్ పాక్ సరిహద్దులో ఇరు సైన్యాల మధ్య కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. మూడు, కాశ్మీర్. కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని తాలిబన్లే స్వయంగా ప్రకటించారు. పాకిస్తాన్కు ఇంతకంటే పెద్ద అవమానం ఉండదు. నాలుగు, పొరుగుదేశం. మన విదేశాంగ మంత్రి జైశంకర్ ఆఫ్ఘనిస్తాన్ను మన సరిహద్దు పొరుగుదేశం అని అన్నారు. అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనదే, దాని ద్వారా మాకు ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు ఉంది అని ప్రపంచానికి చెప్పకనే చెప్పారు. ఈ కారణాల వల్లే పాకిస్తాన్ తలపట్టుకుంటోంది. మీరు అడగవచ్చు, ఇంత మాత్రాన తాలిబన్లు మంచివాళ్లైపోతారా అని. అస్సలు కాదు. వాళ్లకు మానవ హక్కులపై మంచి రికార్డు లేదు. కానీ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. అంతర్జాతీయ సంబంధాలు నడిచేది ఆదర్శాలతో కాదు, అవసరాలతో. మన చుట్టూ టెర్రర్ స్టార్టప్లు పెట్టుకున్న దేశాలు ఉన్నప్పుడు మనం మానవ హక్కుల గురించి ఆలోచిస్తూ కూర్చోలేం. మాకు నచ్చలేదు, మీతో మాట్లాడం అని చెప్పడానికి వాళ్ళు మన కాలేజ్ ఫ్రెండ్స్ కాదు, మన పొరుగు దేశాలు. వాళ్లను మేనేజ్ చేయాలి, లేకపోతే మన ఇంటికే ఎసరు పెడతారు. తాలిబన్లతో మాట్లాడటం అంటే వాళ్లను సమర్థించడం కాదు, వాళ్లను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయడం కాదు. కేవలం మీరిప్పుడు అక్కడ అధికారంలో ఉన్నారు, మీ క్షిపణులను మా వైపు గురిపెట్టకుండా చూసుకోండి చాలు అని చెప్పడం. ప్రతి అంగుళం తాలిబన్ను పాకిస్తాన్ నుండి దూరం జరపడమంటే కాశ్మీర్లో మన భద్రతను ఒక అంగుళం పెంచుకోవడమే. ఈ ప్రాగ్మాటిక్ ఫారెన్ పాలసీపై మీ అభిప్రాయం ఏమిటి? నైతికత కంటే జాతీయ భద్రతే ముఖ్యమని మీరు భావిస్తున్నారా? మీ ఆలోచనలు కింద కామెంట్లలో పంచుకోండి. జై హింద్.